ఎక్కడి నుంచి వచ్చారు?
తెలుగుదేశం వాళ్ళు పెన్షన్లు
దగ్గరలోనా?
ఇరవై ఇరవై వాడు
ఆపేస్తున్నారని చెబుతున్నారంటగా మీకు
ఇరవై వార్డు. ఇంతకుముందు ఏంటి ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ?
ఇంతకుముందు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళండి.
పెన్షన్ డబ్బులు
ఇంతకుముందు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళ?
అవునండి.
మరి ఇప్పుడేమైంది?
వాలంటీర్లు ఏం చేశారంటే పెన్షన్లు ఇవ్వకుండా ఆపింది ఎవరు ఆపారు?
ఇంటికి రాము, సచివాలయం దగ్గరికి రమ్మన్నారని టీవీ టీవీలో కూడా
ఎలక్షన్ కమిషనర్ ఆపారు.
మరి సచివాలయంలో ఉన్నారు కదా, అధికారులు ఉన్నారు కదా, వాళ్ళు రావచ్చు కదా.
మేమంటున్నాం ఆడ లేకపోతే సచివాలయ ఉద్యోగస్తులు ఏమయ్యారు, మీరు పెన్షన్ ఇంటింటికి వెళ్ళి ఇవ్వండి అని చెప్తున్నారు.
వాళ్ళు చెప్పడం ఏంటంటే బ్యాంకుకి వెళ్ళి డబ్బులు డ్రా చేసుకుని వచ్చిన తర్వాత ఇస్తాము అని అని చెప్పారండి.
మేము ఆ మాట చెబుతుంటే వాళ్ళేమంటారు, ఇలా ఎలక్షన్లు రాకుండా ఆపడానికి
చాలా ఇబ్బంది అవుతుంది అంకుల్ ఇంత దూరం రావడము.
ఇబ్బందేనండి మరి, పెద్దవాళ్ళు రావాలంటే
కారణం తెలుగుదేశం అని అబండాలు వేస్తారు.
రోజు రాగానే
ఎండలో
వస్తుంది.
ఇస్తున్నారా? రోజు మార్చి రోజు చెప్తున్నారా?
మేము పెన్షన్ నాలుగు వేలు పెంచుతున్నారు ఇంకా మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ.
ఏం ఇప్పుడు ఈరోజే ఈ ఈ షిఫ్ట్లోనే, అంతకుముందు ఇంటికి ఇంటికి కాడికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
మీకు ఇంటింటికి ఎన్నో ఎలా వస్తుందో ఇప్పుడు కూడా అలాగే వస్తుంది.
కాదు, వచ్చే రాగానే వెంటనే ఇస్తున్నారా?
అమ్మడే పిలిచి వాళ్ళే ఇస్తున్నారు.
అట్లాగే
ఇప్పుడు
ఎక్కువసేపు కూర్చోపెట్టి
వాలంటీర్ వ్యవస్థ అది అలాగే ఉంటుంది, అది
అట్లాంటివి ఏం లేవు, అట్లాంటివి ఏం లేవు.
కానీ ఇంటికి వచ్చి ఇస్తేనే బెటర్ కదా.
మేమేం వ్యతిరేకం కాదు.
వాళ్ళు ఇవ్వలేరు ఇప్పుడు.
ఇంటింటికి పెన్షన్ పంచాల్సిందే.
ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్ టైం కదా, ఎలక్షన్ టైం
సచివాలయంలో ఉన్నారు,
ఏమైంది పెద్దోళ్ళు ఎలా వస్తారు ఇక్కడికి
అయ్యేటప్పటికి
స్టాఫ్ ఉన్నారు, ఆ స్టాఫ్ వచ్చి ఇస్తే ఇవ్వచ్చు కదా.
రావాలంటే ఎంత ఇబ్బంది,
ఇవ్వద్దండి. వాళ్ళు
ఈ పెద్దవాళ్ళకి ఎంత ఇబ్బంది.
అడగండి, అయ్యా
డబ్బులు బ్యాంక్కి వెళ్ళి డ్రా చేసుకుని వచ్చిన తర్వాత ఇస్తామని అంటున్నారు.
అందుకని ఏంటంటే
మరి సాయంత్రం ఇస్తాము,
సాయంత్రం ఇస్తాం.
గవర్నమెంట్ నుంచి డబ్బులు లేకుండా, డబ్బులు లేనందువల్ల పెన్షన్ మీకు
బ్యాంక్కి వెళ్ళారు వచ్చిన తర్వాత ఇస్తామని అంటున్నారు.
ఆహా,
ఇవ్వకుండా అది తిరిగి మేము పెన్షన్
అందుకని అందరం కూర్చున్నాం అక్కడే.
ఓకే.
ఆపుతున్నామని తెలుగుదేశం వాళ్ళు అంటారు.
ఎప్పుడు వచ్చారు ఇక్కడికి?
ఇప్పుడు ఎంత దాదాపు నేను నిమిషాలు అరగంట
అది వస్తుంది.
ఎవరినైనా కలిసారా మరి?
మీకు ఇంటింటికి పెన్షన్ ఇవ్వాలని ఇప్పుడే కలెక్టర్ ఆఫీస్కి మేము మెమోరాండం ఇచ్చి వస్తున్నాం.
వెళ్ళలేదండి. బ్యాంక్కి బయటికి వెళ్ళారు, వాళ్ళు వస్తారని చెప్పి వీళ్ళు అన్నారు అని ఇక్కడ కూర్చున్నాము.
నిన్న రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు.
ఒకళ్ళు వచ్చారు, బ్యాంక్ వెళ్తున్నాం అనుకుంటే డబ్బులు తీసుకోలేదు, మేము వచ్చేటప్పటికి పన్నెండు ఒంటి గంట అవ్వచ్చు, మేము వచ్చి పన్నెండు ఒంటి గంటకి ఇస్తామన్నారు.
ఏమని మాట్లాడారంటే ఎన్నికల కమిషనర్కి ఫోన్ చేసి మాట్లాడారు, మీరు ప్రతి అవ్వకి అమ్మకి ఇంటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వాల్సిందే, సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళతో ఇప్పియండి, వాలంటరీ వ్యవస్థను మీరు పక్కన పెట్టారు, మాకు సంబంధం లేదు, మేము వాలంటరీ వ్యవస్థను రేపు కంటిన్యూ
ఆయన వెళ్ళిన తర్వాత ఇంకెవరు రాలా. నర్సు గారు డాక్టర్ వచ్చి వాళ్ళు కూర్చున్నారు. పైకి ఎందుకు లేదు అని చెప్పి మేము ఏడకు
చల్లగా ఉందని ఫ్యాన్ కింద కూర్చున్నారు.
చేస్తాం, పింఛన్దారికి మూడు వేల నుంచి నాలుగు వేలు మేము చేస్తారు అని ఇలా చేసే దుష్ప్రచారం ఎత్తుగడ.
ప్రసాద్ గారు మామూలు ప్రసాద్ గారు మామూలు
అందుకని అందుకని మీరు మీరు ఆలోచించండి.
వాళ్ళతో మాట్లాడు.
ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు పెన్షను సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పంచాలి అని చంద్రబాబు నాయుడు గారు చెప్పటం జరిగింది. మీకు సచివాలయ ఉద్యోగస్తుల ద్వారా పెన్షన్ వస్తుంది. రేపు మూ మూడు నెలలు గడి గడిచాక నాలుగు వేల రూపాయల పెన్షన్ ఇవ్వబోతున్నాం. వాలంటరీ వ్యవస్థకి మేము వ్యతిరేకం కాదు, వాలంటరీ వ్యవస్థ కూడా అలాగే రన్ అవబోతున్నది.
అమ్మ మీరు ఎంత
వాలంటీర్లు ఎన్నికల్లో
ఎప్పుడు వచ్చారు? మీరు ఎంతసేపు అయింది వచ్చి?
పన్నెండింటికి వస్తున్నామండి.
పదింటికి వచ్చారా?
అండి ఏడింటికి వచ్చింది.
ఆ!
రెండు గంటలు అవుతుంది వచ్చి.
అవును.
మరి వచ్చి రాగానే ఎవరిని కలిశారు?
ఎవరి పైన తలుపు గె గెడేసిందండి.
గడేసింది.
ఆ! ఇక్కడ వాళ్ళని అడిగితే బ్యాంకుకెళ్ళారు.
పది గంటలకు వచ్చినా గడేసింది కాబట్టి అలాగ అప్పటి నుంచి రెండు గంటలు ఇక్కడే కూర్చున్నారు. ఎందుకు వచ్చారమ్మా మీరు?
పింఛన్‌కెళ్ళాను.
అమ్మా మీరెందుకు వచ్చారమ్మా? పెన్షన్కా?
ఆ!
మీరెందుకు వచ్చారమ్మా? పెన్షన్కి వచ్చారా? మరి ఇంతకుముందు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు కదా పెన్షన్.
అవును, ఏ బాబు చెప్పినట్టే చెబుతున్నారు వాళ్ళు కూడా.
అవును.
ఆహా, ఇంతకుముందు ఇంటికి వచ్చేదా పెన్షను కదా?
ఇంటికే ఆ! ఇంటికే వచ్చేది. హ్మ్.
మరి ఇప్పుడు కూడా ఇంటికి రావాలి కదా పెన్షన్.
రావాలి.
ఇవాళ
ఈ సచివాలయంకి వచ్చారు కదా మీరు పెన్షన్ కోసం, సచివాలయంలో స్టాఫ్ ఉన్నారు కదా అధికారులు.
ఆ! అదే బ్యాంకులకెళ్ళారు, తీసుకురావడానికెళ్లారమ్మా అన్నారు. ఇంకా పడలేదని చెప్పారు.
అవును, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు అని అడుగుతున్నారు.
ఆ పింఛను కోసమే వచ్చింది.
పింఛన్ కోసం ఇంటికి రావాలి కదా, ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇక్కడికి రమ్మన్నారు.
రమ్మని ఎవరు చెప్పారు?
మామూలుగా.
ఆ పింఛను వచ్చి ఆమె చెప్పింది శోభాకి.
ఆ వచ్చిందే పింఛను. వాళ్ళని ఎన్నికల వ్యవస్థకి వాలంటీర్ని దూరంగా పెట్టింది ఎన్నికల కమిషన్. వైసీపీ ప్రభుత్వం దూరంగా పెట్టలే పెట్టలేదు, అలాగే తెలుగుదేశం ప్రభుత్వం పెట్టలా. ఎన్నికల కమిషన్లో
ఇది మేము ఒప్పుకోవట్లేదమ్మా. మీ అందరినీ ఇట్లా ఇబ్బంది పెట్టి సచివాలయంకి రప్పించి గంటలు గంటలు ఇట్లా కూర్చోబెట్టి మేము మాకు ఇష్టం లేదు. సచివాలయం స్టాఫే వచ్చి ఇంటికి వచ్చి పెన్షన్ ఇవ్వాలని మేము గట్టిగా పోరాడుతున్నాం, మీ తరఫున పోరాడుతున్నాం. ఇంతకుముందు ఎలాగైతే ఇంటికి వచ్చి పెన్షన్ ఇచ్చేవాళ్ళు ప్రభుత్వం కదా, ప్రభుత్వం అనుకుంటే ఏమైనా చేయొచ్చు కదా, ఎవరినైనా పంపించచ్చు కదా మన ఇంటికి. అది పంపించి పెన్షన్ ఇప్పియండి అని ఇంత పెద్ద వృద్ధులు ఎండలో ఎలా వస్తారు, ఇంకా ఎండలు పెరగబోతున్నాయి, అది తప్పు కదా అని మేము అదే డిమాండ్ చేసి ఇప్పుడే ఎమ్మెల్యే క్యాండిడేట్ గారు నరేంద్ర వర్మ గారు, నేను టి కృష్ణప్రసాద్ ఎంపీ క్యాండిడేట్ని తెలుగుదేశం తరఫున పోయి ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్కి పోయి కలెక్టర్ గారికి చెప్పి మీ తరఫున అర్జీ ఇచ్చాం. ఇది తప్పు, ఇలా చేయొద్దు, పెన్షన్ అనేది ఇంటికి చేరాలి, వాళ్ళని ఇలాగా ఇబ్బంది పెట్టొద్దు. దానికి ప్రభుత్వ సంస్థలు చాలా ఉన్నాయి, సచివాలయంలోనే స్టాఫ్ ఉన్నారు, ఎవరైనా పోయి వచ్చి మీకు ఇంటికి వచ్చి ఇవ్వచ్చు యథావిధిగా ఇంతకుముందు ఇచ్చేటట్టు చేయొచ్చు కదా అని మేము రిక్వెస్ట్ చేశాము. బహుశా ఆ రిక్వెస్ట్ మా రిక్వెస్ట్ వాళ్ళు వింటే విన్నపిస్తే మీ ఇంటికి రావాలి.
మేమే కాదు, చంద్రబాబు నాయుడు గారు కూడా రిక్వెస్ట్ చేశారు అందరినీ, ప్రతి ఇంటికి పెన్షన్ పంచాలనేది తెలుగుదేశం పార్టీ నినాదం. రాబోయే రోజుల్లో నాలుగు వేల రూపాయల పెన్షన్ వస్తుంది, ఇంటింటికి వస్తుంది. మీరేం అనుమానం పడకుండా పది మందికి చెప్పండి, సరేనా? మరి ఉంటాం, మరి నమస్కారం.
ఓకే అమ్మా, నమస్తే అమ్మా, నమస్తే.